హలో ఫ్రెండ్స్, నా పేరు గఫూర్, మీరు చూస్తున్నారు GafurQuest Jobs channel. ఈరోజు మనం పొన్నేరి నందు గల అమెజాన్ వేర్ హౌస్ నందు పనిచేయటకు జాబ్ రిక్రూట్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికైతే అవకాశం అయితే కలదు. క్వాలిఫికేషన్ 10వ తరగతి అయితే పాస్ అయి ఉండవలెను. అన్ని ప్రాంతాల వారిని రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. Job description MAA4, designation warehouse associate, role picking, packing, stowing, rebin loading, unloading. Job type వచ్చేసి physical standing walking job. Note: associates are expected to walk stand for 9 hours. Shift timing day shift వచ్చేసి 8:45 AM to 6:45 PM వరకు అయితే డే షిఫ్ట్ అయితే ఉంటుంది. నైట్ షిఫ్ట్ వచ్చేసి 6:45 నుండి మార్నింగ్ 4:45 వరకు అయితే నైట్ షిఫ్ట్ అయితే ఉంటుంది. గమనిక: 2 weeks day and 2 weeks night. 2 వారాలు అయితే డే షిఫ్ట్ ఉంటుంది, 2 వారాలు అయితే నైట్ షిఫ్ట్ అయితే ఉంటుంది. వర్కింగ్ డేస్ వచ్చేసి 5 days working, 2 days అయితే వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. 5 రోజులు అయితే వర్కింగ్ డేస్, 2 రోజులు అయితే లీవ్ అయితే ఉంటుంది. Note: rotational weekly off only. Week off అనేది రొటేషనల్గా అయితే ఉంటుంది. వర్కింగ్ అవర్స్ వచ్చేసి 10 hours shift, 9 hours working plus 1 hour వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. బెనిఫిట్స్ వచ్చేసి 1 month ESI, PF deductions, life insurance 5 lakh and medical insurance 1 lakh. Life insurance అనేది 5 లక్షల వరకు అయితే కంపెనీ అయితే కల్పిస్తూ ఉంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది 1 ల్యాక్ వరకు అయితే ఉంది. ఫ్రీ కంపెనీ ట్రాన్స్పోర్ట్, కంపెనీ ఫ్రీగా బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉంది. 2 days weekly off, 2 రోజులు అయితే వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. చైల్డ్ కేర్ బెనిఫిట్స్, పిల్లలకు అక్కడ పని చేస్తారు కదా, వారి యొక్క పిల్లకాయలు కానీ ఉంటే వాళ్ళకి బెనిఫిట్స్ కూడా కంపెనీ అయితే కల్పిస్తుంది. Escort for female night, night షిఫ్ట్లో లేడీస్ గాన డ్యూటీ చేస్తే వారికి కంపెనీ అనేది ఎస్కార్ట్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. Attendance incentive, night shift allowance, attendance incentive కలదు. అదేవిధంగా నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా కలదు. Every month salary will be credited on first working day. ప్రతి నెల ఫస్ట్ వర్కింగ్ డేస్లో వారి యొక్క శాలరీ అయితే క్రెడిట్ అవుతూ ఉంది. బెనిఫిట్స్ అయితే మంచి బెనిఫిట్స్ అయితే కల్పించి ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ శాలరీ డీటెయిల్ అనేది క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంది. మనకి బేసిక్ శాలరీ ఎంత, ఓటీకి ఎంత అమౌంట్ పడుతుంది, అదేవిధంగా పిఎఫ్కి ఎంత కట్ అవుద్ది, ఈఎస్ఐకి ఎంత కట్ అవుద్ది అనేది క్లియర్గా అయితే ఇందులో అయితే మెన్షన్ చేసి ఉంది. ఫ్రెండ్స్, ఇంకా శాలరీకి సంబంధించి చాలా బెనిఫిట్స్ అయితే ఇందులో అయితే మెన్షన్ చేసి ఉంది. అదేవిధంగా ఈ జాబ్ నకు వయసు 18 సంవత్సరముల పైన 35 సంవత్సరముల లోపలైతే ఉండవలెను. మనకి కటింగ్స్ మొత్తం పాను శాలరీ 20,328 రూపాయలు టేక్ హోమ్ శాలరీ అయితే లభిస్తుంది. ఈ కంపెనీ లొకేషన్ వచ్చేసి పొన్నేరి కాడైతే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ జాబ్ నకు ఏ ప్రాంతపు వారైనా అర్హులు, ఎవరినైనా రిక్రూట్మెంట్ అయితే చేస్తారు, ఏ ప్రాంతపు వారినైనా. క్వాలిఫికేషన్ 10వ తరగతి పాస్ అయి ఉండవలెను. ఇంటర్మీడియట్, ఎనీ డిగ్రీ వారిని రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. కంపెనీ యొక్క ట్రాన్స్పోర్ట్ వచ్చేసి చెన్నైలో వివిధ ప్రాంతాలకు, అదేవిధంగా మన ఏపీలో వివిధ ప్రాంతాలకు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే కల్పిస్తూ ఉంది friends. Contact number Prabhu HR sir, global Amazon, 8270143641. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. మీరు గాన కాల్ చేసినప్పుడు మీ కాల్ గాన రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా మీ యొక్క రెజ్యూమ్ ఉంటే పై నెంబర్కి వాట్సాప్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. గమనిక, GafurQuest Job అనేది కొత్త ఛానల్ ఫ్రెండ్స్. మన ఆల్రెడీ మనది ఫస్ట్ ఛానల్ దియా జాబ్ ఫెస్ట్ ఛానల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఛానల్ని కూడా ఆదరించండి. ఈ ఛానల్లో లోకల్ జాబ్స్, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన జాబ్స్ మరియు ఎక్స్పీరియన్స్కి సంబంధించిన జాబ్స్, హై క్వాలిఫికేషన్ వారికి సంబంధించిన జాబ్స్ ఈ ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపటి నుండి దియా జాబ్ ఫెస్ట్ ఛానల్లో కూడా జాబ్స్ అనేది అప్లోడ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్, గమనించగలరు. దియా జాబ్ ఫెస్ట్ ఛానల్ను ఆదరించిన విధంగానే ఈ కొత్త ఛానల్ని కూడా ఆదరించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ అయితే చేయండి. Thank you for watching friends.